ఈరోజు మరొక టాపిక్తో మనం క్లాస్లోకి వద్దాం. సో ముందుగా నేను మన లైవ్ క్లాస్ అనేది రావట్లేదు అంటున్నారు. సో ముందుగా అందరికీ నేను లైవ్ క్లాస్ యొక్క లింక్ అనేది వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. సో ఒక 2 మినిట్స్ వెయిట్ చేయండి. సో ఎవరైతే ఛానల్ చూస్తున్నారో లైవ్లో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి అండి. ఒక 2 మినిట్స్ అండి. సో లైవ్ చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. సో ఈరోజు మరొక పురాణం గురించి క్లాస్లో మనం చెప్పుకుందాం. సో ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళు కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఓకే, చూసేవాళ్ళు లైక్ చేయండి అండి. లింక్ అనేది పంపించాను. సో ఈరోజు మరొక టాపిక్ పురాణాలు మనం చెప్పుకున్నామండి. సో పురాణం వచ్చేసరికి ఈరోజు మనం చెప్పుకునే పురాణం వచ్చేసరికి వామన పురాణం. సో ఎవరో ఒకరు చూస్తున్నారు, చూసేవాళ్ళు లైక్ చేయండి. సో ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. సో కరెంట్ అఫైర్స్ మనం చెప్పుకుందామండి. కరెంట్ అఫైర్స్ మనకి ఈరోజు ఉన్న కరెంట్ అఫైర్స్లో మనకి the Order of Republic of Trinidad and Tobago award ఎవరికి ఇచ్చారు? సో ఒక తొలి విదేశీ నాయకుడికి ఈ ట్రినిడాడ్ అండ్ టొబాగో అవార్డు అనేది ఇచ్చారండి. సో ఈ అవార్డ్ నేమ్ వచ్చేసరికి the Order of the Republic of Trinidad and Tobago award given to Narendra Modi. So award name వచ్చేసరికి మనకి తొలి విదేశీ నాయకుడు అండి. సో ఇప్పటి వరకు ఈ అవార్డు అనేది 2008 నుంచి కూడా మనకి ఈ అవార్డు అనేది ఇస్తున్నారు. అందులో భాగంగా ఈ ట్రినిడాడ్ అండ్ టొబాగో అవార్డు అనేది ఒక తొలి విదేశీ నాయకుడు ఎవరికి ఇచ్చారంటే మనకి నరేంద్ర మోడీ గారికి ఇచ్చారండి. అదేవిధంగా ఓసిఐ అంటే ఏంటంటే Overseas Citizen of India. So ఏదైతే జై శ్రీరామ్ చిన్ననాగప్ప గారు, సో ఓసిఐ స్టాండ్ ఫర్ అంటే Overseas Citizen of India. So next current affairs question వచ్చేసరికి, సో 12 మెంబర్స్ చూస్తున్నారు, చూసేవారందరూ లైక్ చేయండి. సో లైక్ చేస్తే ఇలాంటి కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అనేది నేను ప్రిపేర్ చేయడం నాకు ఈజీగా ఉంటుంది. సో ప్రిపరేషన్ ఏం లేదు, ప్రవీణ్ సార్ క్లాస్ నుంచి కొన్ని నాకు ఇంపార్టెంట్ అనిపించినవి నేను నోట్స్లో మీకు ఇస్తున్నానండి డైలీ. సో అది మీకు హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో. సో ఎక్కడి నుంచి సరే మనకి ఉపయోగపడుతుందో సోర్స్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. సో రిమైనింగ్ 10 మెంబర్స్ కూడా లైక్ చేయండి. లక్ష్మీ మానస తులసి గారు హాయ్ అండి. So next question, తాలిబాన్ ప్రభుత్వాన్ని అధికారికంగా ధృవీకరించిన దేశం ఏమిటి? సో తాలిబాన్ ఏదైతే ఒక ప్రభుత్వాన్ని స్థాపించిందో, సో ఆ తాలిబాన్ ప్రభుత్వాన్ని అధికారికంగా గుర్తించిన దేశం ఏమిటి అంటే రష్యా. నిన్న మీకు షేర్ కూడా చేస్తున్నానండి. సో మంచి అండి, 19 మెంబర్స్ చూస్తున్నారు, 19 మెంబర్స్ లైక్ చేయండి అండి. సో ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. బాలాంజనేయులు గారు గుడ్ ఈవినింగ్ అండి. నెక్స్ట్ వన్, భారతదేశంలో డెవలప్ చేసిన ఫస్ట్ డెంగ్యూ వ్యాక్సిన్ పేరేమిటి? సో ఈ డెంగ్యూ వ్యాక్సిన్ ఏది వచ్చేసరికంటే మనకి అధునాతనంగా డెంగ్యూ వ్యాక్సిన్ అనేది డెవలప్ చేసిన భారతదేశం. సో ఆ వ్యాక్సిన్ నేమ్ ఏంటంటే టెట్రావాక్స్ విడి. టెట్రావాక్స్ విడి. సో ఈ టెట్రావాక్స్ విడి అనే డెంగ్యూ వ్యాక్సిన్ డెవలప్ చేసిన సంస్థ ఏదంటే Serum Institute of India. Serum Institute of India. ఈ సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా అనేది ఎక్కడ మనకి లొకేషన్ అయ్యింది అంటే మనకి పూణేలో అండి. మహారాష్ట్రలోని పూణే అనే నగరంలో మనకి ఈ సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా అనేది మనకి ఈ టెట్రావాక్స్ వీడి అనే వ్యాక్సిన్ని డెవలప్ చేసిందండి. సో 26 మెంబర్స్ చూస్తున్నారు. సో 6 మెంబర్స్ మాత్రం లైక్ చేశారు, రిమైనింగ్ 20 మెంబర్స్ కూడా లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ ఒకసారి కొత్తగా చూస్తున్నట్లయితే కామెంట్ చేయండి. సో రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇండియాలో ఫస్ట్ ట్రాన్స్జెండర్ నేతృత్వంలో హెల్త్ క్లినిక్ ఎక్కడ నిర్వహిస్తున్నారు? క్వశ్చన్ మరొక్కసారి, భారతదేశంలో ఫస్ట్ ట్రాన్స్జెండర్ నేతృత్వం అంటే ఒక మొదటి ట్రాన్స్జెండర్ నేతృత్వంలో ఎక్కడ హెల్త్ క్లినిక్ని నిర్వహిస్తున్నారంటే సబ్రంగ్ క్లినిక్ హైదరాబాద్లో మనకి ఒక ట్రాన్స్జెండర్ నేతృత్వంలో హెల్త్ క్లినిక్ అనేది నిర్వహిస్తున్నారండి. సో ఆ క్లినిక్ నేమ్ వచ్చేసరికి సబ్రంగ్ క్లినిక్. సో ఎక్కడ అంటే హైదరాబాద్. సో ఈ సబ్రంగ్ క్లినిక్ని హైదరాబాద్లో ఎక్కడ, సో ఏ సంస్థ నిర్వహిస్తుందంటే టాటా ట్రస్ట్. సో దీని యొక్క విశిష్టత ఏంటంటే ఈ హెల్త్ క్లినిక్లో పనిచేసే ఉద్యోగస్తులు అందరూ కూడా లేదా పనిచేసే వ్యక్తులు అందరూ కూడా ట్రాన్స్జెండర్లు అండి. మంగా గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. జీవన్ రంగా గారు good evening sir. So 29 members చూస్తున్నారు, లైక్ చేయాలి అందరూ, లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో నెక్స్ట్ వన్, భారతదేశ ప్రభుత్వం ప్రారంభించిన అధునాతన హై స్పీడ్ రోటర్ నేమ్ ఏమిటి? సో క్వశ్చన్ మరొక్కసారి, భారతదేశ ప్రభుత్వం అధునాతనంగా రూపొందించిన హై స్పీడ్ రోటర్ నేమ్ ఏమిటి? సో దీనికి ఆన్సర్ సాక్షం 300 అండి, సాక్షం 300. సో దీన్ని డెవలప్ చేసిన సంస్థ వచ్చేసరికి సి డాట్. సి డాట్ అంటే Centre for Department of Telematics, Centre for Department of Telematics. Srihari Sannapaneni గారు.
హాయ్ అండి, మా నెల్లూరు నుంచి వెల్ఫేర్ అసిస్టెంట్ అనుకుంటా సారు. హాయ్ అండి. సో అదేవిధంగా బ్లూ టంగ్ అవార్డ్ ఎవరికి ఇచ్చారు? సో 30 మెంబర్స్ వచ్చారండి లైవ్లోకి. సో 11 మెంబర్స్ లైక్ చేశారు, మంచిగా చేశారండి. రిమైనింగ్ 19 మెంబర్స్ కూడా లైక్ చేయండి అండి. సో ఛానల్ సపోర్ట్ అనేది మనకి వెళ్తుంది. ఇంకొక 2-3 కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ ఉన్నాయి, తర్వాత మనం వామన పురాణం గురించి క్లాస్లో మనం చెప్పుకుందాం. బ్లూ టంగ్ అవార్డ్, ఈ బ్లూ టంగ్ అవార్డ్ అనేది ఎవరు ఎవరికి ఇచ్చారు? Venkata Chaitanya, hi sir. Hi అండి. Jessie Babu Mukhiri, good evening sir. మీ ఛానల్ కొత్తగా చూస్తున్నట్లు. సో రిమైనింగ్ ఛానల్ వీడియోస్లో అన్ని చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బ్లూ టంగ్ అవార్డ్ అనేది ఇషా ఫౌండేషన్ స్థాపించిన సద్గురు జగ్గి వాసుదేవ్ వ్యక్తికి ఇచ్చారండి. సో బ్లూ సంవత్సరంలో అంటే పుట్టిన సంవత్సరంలో మనకి బ్లూ టంగ్ అవార్డు అని ఇచ్చారండి. ఈ బ్లూ టంగ్ అవార్డు ఎవరు ఇచ్చారంటే గ్రేటర్ అనే ఒక సంస్థ, జర్మనీలో ఉండే సంస్థ అండి. గ్రేటర్ అనే సంస్థ ఈ బ్లూ టంగ్ అవార్డు అనేది సద్గురు జగ్గి వాసుదేవ్ గారికి ఇచ్చారు. అదేవిధంగా ఇండియన్ నేవీలో ఫస్ట్ ఉమెన్ ఫైటర్ పైలట్గా ఇటీవల నియమితమైన వ్యక్తి ఎవరు అంటే ఆస్థా పూనియా. ఈమె సెకండ్ లెఫ్టినెంట్గా కూడా పనిచేస్తుందండి. సో నేవీలో ఫస్ట్ ఉమెన్ ఫైటర్ పైలట్గా ఎవరు నియమితులయ్యారంటే ఆస్థా పూనియా. సో ఈ సెకండ్ లెఫ్టినెంట్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా grand chess rapid title winner ఎవరు అంటే దొమ్మరాజు గుకేష్, సింపుల్గా డి గుకేష్. విజయలక్ష్మి మా వర్చువల్ క్యాలిక్యులేటర్స్ పాలిటెక్నిక్ ప్రొవైడ్ చేయాలి సార్, because engineering ఎగ్జామ్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నిజమే అండి, ప్రాబ్లమ్స్ అయితే మనకి పాలిటెక్నిక్ ఎగ్జామ్స్లో నేను గతంలో రాశాను. సో ప్రాబ్లమాటిక్ అనే క్వశ్చన్స్ అనేది ఇస్తారు. ఖచ్చితంగా వర్చువల్ క్యాలిక్యులేటర్స్ అనేది ఇవ్వాలి, కానీ వాళ్ళు ఏంటంటే సిస్టంలో ఉన్న క్యాలిక్యులేటర్ మాత్రం వాడాలంట. Dikshit buffer sir, okay bro, good evening అండి. గుడ్ ఈవినింగ్ అండి. సో ఇవ్వండి ఈరోజు కరెంట్ అఫైర్స్ సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ఒక 9 క్వశ్చన్స్ చెప్పాను. సో ఇక క్లాస్లోకి వెళ్ళిపోదాం. సో క్లాస్ వచ్చేసరికి ఈరోజు మనం తెలియజేసుకున్న పురాణం వచ్చేసరికి వామన పురాణం. సో ఈ వామన పురాణం అనేది తెలుగు పేపర్ గన్స్. హాయ్ అండి తెలుగు పేపర్ గన్స్ గారు. సో మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నారు. సో ఛానల్లో రిమైనింగ్ ఎండోమెంట్ క్లాస్ వీడియోస్ ఉన్నాయండి. సో చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఛానల్ బయోలో మన నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా షేర్ చేస్తాను. ఓకేనండి. సో నెక్స్ట్ ఈరోజు క్లాస్ వచ్చేసరికి వామన పురాణం అండి. సో ఏదైతే మనకి అష్టాదశ మహాపురాణం అంటే 18 మహాపురాణాలు ఉన్నాయో, ఈ 18 మహాపురాణాలు అనేది లో మనకి ఈరోజు వామన పురాణం అని చెప్తున్నాం. ఈ వామన పురాణం అనేది శ్రీ మహావిష్ణువు యొక్క 5వ అవతారంగా గుర్తించబడిందండి. సో నిన్నటి రోజున వచ్చేసరికి మనం ఏం చెప్పుకున్నాం, 3వ అవతారం గురించి మనం తెలియజేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసరికి వామన పురాణం. ఈ వామన పురాణం అనేది మనకి శ్రీ మహావిష్ణువు యొక్క 5వ పురాణం అండి. ఓకే అండి, తెలుగు పూర్గన్స్ గారు. What about environment AW A issue sir? Vijayalakshmi గారు ఒకటిగా కూడా పేరుగాంచబడింది. అదేవిధంగా ఇది విష్ణుమూర్తి అవతారమైన వామన అవతారంగా కూడా గుర్తించబడింది. ఈ వామన అవతారం అనేది విష్ణు యొక్క ఐదో అవతారం మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ముఖ్యంగా పురాణం కూడా పరిగణించబడుతుంది. సో ఈ వామన పురాణంలో శ్లోకాల సంఖ్య ఎంత అంటే 10,000 అండి. పాటు అంటే వామన పురాణంలో ఎక్కువ కథలు ఉంటాయండి. సో ఈ కథలతో పాటు ఈ కథల్లో మనకి తత్వం ఉంటుంది, ధర్మము ఉంటుంది, భక్తికి సంబంధించినటువంటి అన్నిటికి కూడా మిళితమై ఉంటుందండి. ఈ వామన పురాణాన్ని రచించిన భాష ఏంటంటే సంస్కృతం. సో ఈ వామన పురాణం యొక్క రచనాకాలం ఎప్పుడు అంటే మనకి క్రీస్తు శకం 4వ శతాబ్దం నుండి 10వ శతాబ్దం మధ్య రచించారండి. సో దీని యొక్క ప్రధాన కథనం వచ్చేసరికి వామన అవతారం. సో ఈ వామన అవతారం వచ్చేసరికి ఎందుకు శ్రీ మహావిష్ణువు వామన అవతారం అవతరించారు అంటే, సో దీనికి ఒక చిన్న కథ ఉందండి. సో బలి చక్రవర్తి, సో ఈ బలి చక్రవర్తి అనే వ్యక్తి ఒక అసుర రాజు అండి. అదేవిధంగా వామనుడు అనేవారు ఎవరంటే ఒక బ్రాహ్మణుడు బాలుడు రూపంలో ఈ బలి చక్రవర్తి ఏదైతే ఒక యజ్ఞం అనేది చేస్తున్నారో ఆ యజ్ఞం చేస్తున్న సమయాన మనకి శ్రీ మహావిష్ణువు వామనుడు రూపం అంటే బ్రాహ్మణుడు బాలుడు రూపంలో వెళ్ళి సో ఆ బలి చక్రవర్తిని 3 వరాలు అడుగుతారండి. సో ఆ 3 వరాలు అడిగినప్పుడు, 3 వరాలు కాదు, ఒక వరం అనేది అడుగుతారండి. సో ఆ వరం ఏంటంటే మన 3 అడుగులే కదా, 3 అడుగులు భూమి అనేది నేను ఇస్తానని చెప్పి తనకి మాట ఇస్తానండి. సో అలా మాట ఇచ్చినప్పుడు ఆ బ్రాహ్మణ బాలుడు రూపంలో శ్రీ మహావిష్ణువు వామన రూపుడాలి అన్నప్పుడు సో బలిచక్రవర్తి తనకి ఇచ్చిన మాట ప్రకారం మూడో అడుగు అనేది సో నా నెత్తిని మీద పెట్టండి చెప్పగానే వామనుడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆ మూడో అడుగు అనేది బలిచక్రవర్తి యొక్క తల మీద పెట్టడం వల్ల అతను పాతాళంలోకి వెళ్ళిపోతారు. సో ఆ స్థలాన్ని ఏమంటామంటే వైకుంఠం అని అంటారు. సో ఇలా మనకి శ్రీ మహావిష్ణువు విశ్వరూప వీడియో బఫరింగ్ సిగ్నల్ ప్రాబ్లం అండి. సాయి కిరణ్ హాయ్ బ్రో, అమలాపురం నుంచి సాయి కిరణ్ గారు హాయ్ అండి. సో నెక్స్ట్ వన్, సో ఈ వామన పురాణంలో ధార్మిక ఆచార సంబంధిత వంటి అంశాలు ఏమి సిగ్నల్? సో దాన ధర్మాల యొక్క ప్రాముఖ్యత, వర్ణాశ్రమ ధర్మ, మనకి 4 ధర్మాలు ఉన్నాయి, గృహస్థాశ్రమం, బ్రహ్మచార్యం, సన్యాసాశ్రమం, ఇలాంటివి అనేది ఉన్నాయండి. సో ఇలా వర్ణాశ్రమ ధర్మాలు 4 వర్ణ విధులు అనేది మనకు చెప్తున్నారు. అదేవిధంగా పంచమహాయజ్ఞాలు, సో బ్రాహ్మణులకి యొక్క ముఖ్యమైన కర్తవ్య బేబీ బ్రో.
సిగ్నల్ ప్రాబ్లం నిజంగానే ఉన్నట్టు నాకైతే క్లియర్గానే ఉంది బ్రో. సో నాకైతే ఎలాంటి ఏ ప్రాబ్లం లేదు, నాకు సిగ్నల్ స్ట్రెంగ్త్ కూడా ఉంది. మేబీ మీకు వచ్చేటప్పుడు బఫర్ అవుతున్నట్టుంది. హెరిటేజ్ ఛానల్ అండి. సో ఈ వామన పురాణంలో మనకి అస్సలు క్లారిటీ లేదు సార్, ఆపేసేయమంటారా లేకపోతే క్లాస్ని? మేబీ సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటా అండి. మనకి ఈ పురాణంలో తెలియజేయబడింది. సో అందులో మనకి ఈ పురాణంలో తెలియజేయబడింది. సో అందులో వచ్చేసరికి గంగా, యమున, నర్మదా తీర్థస్థానాలు ఫలితాల గురించి కూడా ఈ పురాణంలో విష్ణు ఫలితాల గురించి కూడా ఈ పురాణంలో విష్ణువు యొక్క ఐదో అవతారంగా మనకి ఉందండి. సో అదే విధంగా ఈ వామన పురాణంలో గల భాగాలు ఎన్ని భాగాలుగా ఉన్నాయంటే రెండు భాగాలు, పూర్వ భాగము, ఉత్తర భాగము. సో ఉత్తర భాగంలో మనకి ఎలాంటి శ్లోకాలు కానీ మీరు గుర్తుపెట్టు. వామన పురాణంలో గల శ్లోకాల సంఖ్య ఎంత అంటే 25. అందులో శ్రీ మహావిష్ణువుకి సంబంధించి 12. సో ఈ పురాణంలో మరొక ఇంపార్టెంట్ పాయింట్, పుత్రుడి కంటే కూడా శిష్యుడు గొప్ప అని ఈ పురాణంలో తెలియజేయబడిందండి. సో ఈ పురాణం మొత్తం కూడా వామన అవతారంపై ఏర్పడిన కథ. సో ఈ పురాణం మొత్తం కూడా వామన అవతారంపై ఏర్పడిన కథ అండి. సో ఈ పురాణంలో శ్లోకాలు మాత్రమే కాకుండా విధంగా కురుక్షేత్రంలోని బ్రహ్మ సరోవరం విశేషంగా 28 అధ్యాయాల్లో సరోమహాత్మ్యం అనే పేరిట వర్ణించబడింది. సో ఈ పురాణం యొక్క ప్రధాన వక్త ఎవరు అంటే పులస్త్యుడు. సో ఈ పురాణాన్ని పులస్త్యుడు చెప్తున్న సమయంలో వింటున్న శ్రోత ఎవరు అంటే నారదుడు అండి.
బ్రహ్మ సరోవరం విశేషంగా 28 అధ్యాయాల్లో.
ఓకే అండి. సో సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టుంది. దీనికి సంబంధించిన నోట్స్ అనేది నేను పెడతాను. సో ఇది లైవ్ క్లాస్ అప్డేట్ అయిన తర్వాత ఈ 20 మినిట్స్ వీడియో చూడండి. రిమైనింగ్ వచ్చేసరికి మనకి మేజర్ శ్రీనివాస్ పబ్లికేషన్లో ఎక్స్ట్రా మ్యాటర్ ఉందండి, ఆ మ్యాటర్ మీరు కవర్ చేసుకోండి, సరిపోతుంది.
సరో మహాత్మ్యం అనే పేరిట వర్ణించబడింది. సో ఈ పురాణం యొక్క ప్రధాన వక్త ఎవరంటే పులస్త్యుడు. ఈ పురాణాన్ని పులస్త్యుడు చెప్తున్న సమయంలో వింటున్న శ్రోత.
సో అదేవిధంగా ఇప్పుడే వాట్సాప్ కాల్ మీకు జాయిన్ అవుతాను. సో ఎనీవే thanks అండి మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు. ఓకేనా, రేపు కలుద్దాము. రేపు మళ్ళీ మనం లైవ్లో కలుద్దాము. మేబీ రేపు సిగ్నల్ బాగుండొచ్చు. సో వీకెండ్ బట్టి ఓకేనా.